నల్లేరు, ఈ నల్లేరుతోని తొక్కు చేసుకునాలి. నల్లేరు తొక్కు మంచిగా ఉంటుంది, బొక్కలకు గట్టితనం ఉంటుంది. ఇది నారలు తీయాలి. నారలు తీయాలంటే ఈ నారలు తీస్తే గులగుల అవుతుంది. కొంచెం నూనె పూసుకునాలి చేతులకు. ఇట్లా నూనె పెట్టుకొని ఈ నారలు తీయాలి. నల్లేరుకు ఇట్లా తీయాలి, ఇట్లా వస్తాయి.
ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
ఇట్లా కొన్ని తీసినాము. ఇక ఇట్లనే అన్నీ తీసుకునాలి. ఇట్లా అన్నీ తీసుకొని మంచిగా తొక్కు చేసుకుంటే మంచిగా ఉంటుంది. నూనె పెట్టకపోతే చేతులు గులగుల పెడతాయి. ఇట్లా తీయాలి. ఇది చిన్నపిల్లలకు సర్ది అయితే గుర గురుకు గురుకు అని కుతికెలా గురుకు గురుకు అన్నా కానీ ఇది పెంక మీద గరం చేసి ఇట్లా అనుకుంటా గరం చేసి దీన్ని పాలల్లా ఇట్లా ఒక సుక్క విండితే ఒక సుక్క వస్తుంది. ఇది తాగిపిస్తే మంచిగా కక్కుతారు, జలుగురంతా పోతుంది, దగ్గు పోతుంది. చిన్నపిల్లలకు ఒక్క సుక్క వేయాలి. పెద్దోళ్ళ జర పెద్ద కొంచెం పెద్దగా ఉంటే రెండు సుక్కలు వేయాలి. పెద్దోళ్ళు అయితే రెండు మూడు సుక్కలు అయినా కానీ పాలల్లో వేసుకొని తాగితే మంచిగా అదంతా గురుకు గురుకు పోతుంది, సాప్ అవుతుంది, కుతికి అంత మంచిగా ఉంటుంది. నల్లేరు తొక్కు చేస్తున్న అందులోకి కావాల్సిన వస్తువులు జీలకర్ర, మెంతులు, ధనియాలు, నువ్వులు, చింతపండు, ఎండిన మిరపకాయలు, ఎల్లిపాయలు, పసుపు, తగినంత ఉప్పు. ఇవన్నీ నూనెలు అన్నీ గోలించుకునాలి. ఇవన్నీ ఇవన్నీ మంచిగా నూనెలో గోలించుకున్నాక మిక్సీ పట్టాలి. గోలిస్తున్నా, నూనె పోస్తున్నా. చెప్పుడేం లేదు. ఇవన్నీ ఇట్లా మంచిగా గోలించుకోవాలి. ఇండ్లకు ఎండిన మిరపకాయలు అయితేనే మంచిగా ఉంటాయి. పచ్చిమిరపకాయలు ఉంటే మంచిగా ఉండదు, పసరు పసరు ఉంటుంది. ఎండిన మిరపకాయలు వేసి మంచిగా గోలించుకొని అన్నీ మంచిగా ఉంటుంది. ఇగో ఇట్లా గోలాలి. మంచిగా గోలినాయి. ఇవన్నీ దించుతున్నా. ఇవన్నీ మంచిగా వేరే దాంట్లో తీసుకున్నాలి. ఇది చల్లారినాక మిక్సీ పట్టాలి. ఇలా ఈ నల్లేరు కాడలు ఇలా మంచిగా గోలించుకోవాలి.
ఇవన్నీ ఇట్లా మంచిగా గోలించుకోవాలి మెత్తబడేదాకా. ఇట్లా చిన్న మంట మీద మంచిగా గోలించుకోవాలి. ఇవి చిన్నపిల్లలకు దగ్గు జలుబు లేస్తే పొయ్యాలని చెప్పిన నాకు పొయ్యాలి కానీ ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాల పిల్లలకే పోయాలి. చిన్న పిల్లలకు సంటి పిల్లలకు పోయొద్దు, పెద్ద పెద్దగైన పిల్లలకే పోయాలి. ఇక వేయించినవన్నీ గ్రైండర్ పట్టాలి.
గరం గరం అన్నంలో తొక్కు నూనె వేసుకొని తింటే కమ్మగా ఉంటుంది తొక్కు.
చెప్పాను. అయినాక ఇంట్లో చింతపండు వేసి పట్టాలి. నల్లేరు కాడలు వేసి ఇంట్లోనే మిక్సీ పట్టాలి. నీళ్ళు పోసి గ్రైండర్ పట్టాలి. ఇట్లా మంచిగా దంగినాక ఇట్లా డబ్బలకు తీస్తున్నా. నేను మళ్ళీ తాలింపు పెడతలేను, మంచిగా నూనె పోసి అన్నీ గోలిచ్చిన ఇంట్లోనే. ఇక మీరు గో మళ్ళీ తాలింపు పెట్టుకుంటే పెట్టుకోండి, నేనైతే పెడతలేను.